రివర్స్ గేర్లోని కేబీఆర్ పార్క్ ప్రాజెక్టులు జరుగుతున్నాయని ఒకసారి వివరణ ఇచ్చారన్నమాట. దీని గురించి ఒకసారి చూద్దాం. 1090 కోట్లతో కేబీఆర్ పార్క్ చుట్టూ వంతెనలు, అండర్ పాస్లు ఏర్పాటు చేయాలని అనుకుంటున్నారు. భూసేకరణలో వెంటాడుతున్న అడ్డంకులు ఉన్నాయని, ఆస్తుల సేకరణపై స్పష్టత లేకుండా ఆగమేఘాల మీద టెండర్లు పిలిచారని, 12 రోజులు దాటిన సమావేశం కాకని టెండర్ల కమిటీ చెప్తుందని, అధికారుల పనితీరు బాగాలేదని చెప్తున్నమాట. ఇప్పుడు హెచ్సిటీ ప్రాజెక్టు పనులు నీళ్ళు నీళ్ళు కమ్ముకున్నాయన్నమాట. కేబీఆర్ పార్క్ చుట్టూ 1090 కోట్లతో స్టీల్ వంతెనలు, అండర్ పాస్ నిర్మాణం చేపట్ట సర్కార్ నుంచి అనమాట. 299 ఆస్తుల స్థల సేకరణకు గుర్తించి 112 ఆస్తులకు సంబంధించిన మార్కింగ్ కూడా చేశారన్నమాట. స్థల సేకరణలో అడ్డంకులు తలెత్తడం, కొందరు భూసేకరణ వ్యతిరేకంగా న్యాయస్థానాలు ఆశ్రయించడంతో భూసేకరణ ప్రక్రియ సాగడం లేదన్నమాట. ప్రాజెక్టు పురోగతిలో ఉందని న్యాయస్థానంలో చెప్పుకునే ప్రయత్నంలో భూసేకరణ స్పష్టత లేకుంటే పనులు సంబంధించిన అధికారులు ఇటీవల టెండర్లు కూడా పిలిచారన్నమాట. ప్రముఖ కంపెనీలు మెగా, కేఎన్ఆర్, ఎంవీఆర్ కూడా ఇందులో పాల్గొన్నారు. టెండర్ కమిటీ అర్హత కలిగిన కంపెనీ పనులు అప్పగించే అర్హతను చేస్తున్నారన్నమాట. టెండర్ కమిటీ కాలయాపన. కేబీఆర్ చుట్టూ సీనియర్ రాజకీయ ప్రముఖులు చాలామంది ఉన్నారన్నమాట. వీరిలో ప్రధాన అధికార పార్టీ మాజీ మంత్రి Jana Reddy, cine hero Balakrishna, cine hero Allu Arjun మామ కాంగ్రెస్ నేత చంద్రశేఖర్ రెడ్డి, ఇతర పారిశ్రామికవేత్తలు కూడా ఉన్నారన్నమాట. ఖరీదైన స్థలాలు కావడంతో చాలామంది స్థలాలు ఇచ్చేందుకు నిరాకరిస్తున్నారు. ఇందులో ఇప్పటికే కొంత న్యాయస్థానం ఆశ్రయించారన్నమాట. వాస్తవంగా ప్రాజెక్టు పనులు చేపట్టాలంటే ముందుగా భూసేకరణ అత్యంత కీలకం. భూసేకరణ స్పష్టత వచ్చాక పనులకు సంబంధించిన ప్రక్రియ ప్రారంభించాలి. కానీ ఇక్కడ భూసేకరణ అడ్డంకులను తొలగించకముందే టెండర్లు పిలిచి అంతే స్థాయిలో టెండర్ల కమిటీ కాలయాపన చేస్తున్నారు. పురపాలక డిప్యూటీ సెక్రటరీ, పబ్లిక్ హెల్త్ విభాగం చీఫ్ ఇంజనీరు, జలమండలి డైరెక్టర్, ఫైనాన్స్ విభాగం సీనియర్లతో కూడిన కమిటీ ఫైనల్ చేయాల్సి అనమాట. తర్వాత ఫైనాన్షియల్ బిడ్ని సైతం తెరిచి ఏజెన్సీ ఖరారు చేయాల్సి ఉంటుంది. కానీ టెక్నికల్ బిడ్లు తెరిచి 12 రోజులు కావాల్సిన దీన్ని చేయట్లేదు అనమాట. దాదాపు 747 కోట్ల వరకు భూసేకరణ ఖర్చు అవుతుందని 56,607 చదరపు గజాల విస్తీర్ణంలో ఉన్నట్లు అంచనా వేస్తుందన్నమాట. ఇది భూమి అనమాట. 56,607 చదరపు గజాల స్థలం కావాలన్నమాట. ఫిరంచి దవాఖానా నుంచి జూబ్లీ చెక్ పోస్టు జంక్షన్ వరకు 6.5 కిలోమీటర్ పొడవున 100 ఫీట్ల నుంచి 250 ఫీట్ల వరకు రోడ్డు విస్తరించాలని నిర్ణయించి 87 ఆస్తులను సేకరించాలని భావిస్తున్నమాట. కేబీఆర్ పార్క్ ఎంట్రన్స్ ముగ్దా జంక్షన్ పరిధిలో 40, జూబ్లీ చెక్ పోస్ట్ జంక్షన్లో 47, మహారాజా అగ్రసేన్ జంక్షన్లో 34, ఫిల్మ్నగర్లో 43, రోడ్ నెంబర్ 45లో 36, క్యాన్సర్ హాస్పిటల్ జంక్షన్లో 18 ఆస్తులు సేకరించేస్తుందన్నమాట. న్యాయస్థానం కేసులు పడుతున్న చుట్టూ ఆస్తుల సేకరణ కష్టంగా మారిందన్నమాట. ఇప్పుడు కేబీఆర్ పార్క్ చుట్టూ చేయాలంటే మొత్తంగా 747 కోట్ల భూసేకరణ చేయాలన్నమాట. అంటే 56,621 చదరపు గజాల స్థలాన్ని మనం చేయాలి. విరించి కానించి జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ జంక్షన్ వరకు 6.5 కిలోమీటర్ల పొడవున నిర్మించాలంటే 81 ఆస్తులు సేకరించాలన్నమాట. అలాగే కేబీఆర్ పార్కు ఎంట్రన్స్ దగ్గర ముగ్ధా జంక్షన్ పరిధిలో 40 ఆస్తులు సేకరించాలి. జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ జంక్షన్ దగ్గర 47 ఆస్తులు సేకరించాలి. మహారాజా అగ్రసేన్ జంక్షన్ దగ్గర 34, ఫిలిం నగర్లో 43 ఆస్తులు సేకరించాలి. అలాగే రోడ్ నెంబర్ 45లో 36, క్యాన్సర్ ఆసుపత్రి జంక్షన్లో 18 ఆస్తులు సేకరించాలన్నమాట. ఇన్ని చేస్తేనే నగరంలో కేబీఆర్ పార్క్ చుట్టూ వంతెనలు, అండర్ పాస్ నుంచి ట్రాఫిక్ సమస్య తగ్గుతుంది అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.